నీట్గా వచ్చేటట్టు జల్లుడు.
అట్లు కాలుతున్నాయి.
కాలుతున్నాయా? వడ్లు కాలుతాయా? ఎవరు అట్లా?
ఓ చల్లకు తల్లి పొలాలు వేద్దాం.
మమ్మీ, నాకు ఇస్తావా అట్లు? అట్లు నాకు ఇస్తావా?
ఎక్కడ? అక్కడ చల్లుతారా? వాటర్లో చల్లుతారా? అక్కడ అక్కడ చల్లుతారు.
ఇది ఎక్కడ మమ్మీ?
అక్కడ నానా, అక్కడ అక్కడ.
ఎక్కడన్నా? ఇక్కడనా? నేను కలుగుతా.
ఆగో, డాడీ తీసుకుని పోతాడు.
వాతావరణం వాతావరణం లేదు.
అట్లా చల్లరు.
చేతిలో కలుగుతారా? ఇట్లా కొన్ని కొన్ని వేయాలా? కొన్ని కొన్ని వేయాలా?
కొన్ని కొన్ని డాడీ వేస్తాడు ఇప్పుడు, చూస్తావా?
ఒకటి వేస్తాను. ఒకటి ఎట్లా? ఒకటి వేస్తా.
ఎక్కడ వేస్తావు? ఇది
ఒకటి
వద్దు వద్దు,
కొన్ని వేసిన.
ఓ మా ఏకినా ఏడబడతాడు ఎదురా నీతో ఇట్నే ఈ బాధ మీతోని.
అట్లా వేయకు నాన్న.
ఒకటే వేసిన నేను.
ఆపేసినావా?
రెండు రెండు వేసిన.
మెల్లగా జారుతుంది,
సరే.
జారి అల్లబడతావు. మెల్లగరా ఉండు, అక్కడనే ఉండు. నేను అక్కడికి వస్తే అక్కడనే ఉండు. మరి వస్తున్నా, ఇక్కడ వాటర్ చూసి వస్తా ఉండు. చెల్లెని అంటే తీసుకురా నాన్న, చెల్లెని వదిలిపెట్టి వస్తుందా? ఎందుకు ఆ మండలు ఎందుకు అట్లా పెడుతున్నావు? చెల్లెని పట్టుకొస్తున్నావా? అన్నయ్య చెప్పినట్టురా. ఇంటి దగ్గర ఉండమంటే వచ్చిర్రు, అమ్మమ్మ దగ్గర ఉంటే అయిపోగా. అటే మా డాడీ అటే వెళ్తుండు, బస్సాల దగ్గరికి వెళ్తుండు డాడీ.
ఎందుకు అసలు భయపడతావు? రోజు
భయపడదా నాన్న? భయం కాదా చెల్లెకి? నీకు భయం కాకపోతే చెల్లెకి భయం కదా.
నేను ఎట్లా నడుస్తున్నా? కొంచెం దగ్గరకు వస్తా, దగ్గరకు ఓకే, దగ్గరనే ఉన్నా, దగ్గరికే దగ్గరకు అలా జాగ్రత్త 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 అలా.
ఇంటి దగ్గర ఉండి ఆడుకుంటే అయిపోగా నాన్న.
అమ్మమ్మ ఉందిగా, తాతయ్య ఉండుగా ఆడ. అమ్మమ్మల బావి కాడ పడ్డావా? దెబ్బ తాకిందా? ఇవాళ కూడా రమ్మన్నది అమ్మమ్మ, పోతే అయిపోగా బావి కాడికి, అమ్మమ్మల బావి కాడికి.
మళ్ళా నిన్న బైక్ పోనిస్తారు.
ఇటు ఇటు చల్లుతావా? ఎట్లా చల్లుతావా?
చెట్లు పీకే. ఓకే డాడీ, ఓకే ఇల్లేస్తావా? కానీ నగ్గుగా ఇది ఎత్త నగ్లు. ఎట్ట ఎట్ట డాడీ?
డాడీ ఎట్లా చల్లుతుండు చూడు.
అలా కాదు. నేను ఎక్కడ ఉన్నాను? నాకు భయం వేస్తుంది. మమ్మీ, అన్నం రమ్మను.
చెల్లె పిలుస్తుంది పో నాన్న.
వస్తున్నది. చెట్టు డాడీ? తాత ఇంకా పెట్టినా. ఏం చెట్టు డాడీ?
నువ్వు చెట్టు పెట్టినట్టే చెట్టు చోటుగా పెట్టింది చూడు చెట్టు. డాడీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చల్లుతుండో గుర్తు పెట్టుకుండు డాడీ. నువ్వు ఎందుకు పెట్టినా డాడీ ఆ చెట్టు అక్కడ?
ఎందుక?
ఆ?
ఊడిందని.
ఆ?
ఊడిందని.
డాడీ ఎట్లా వెళ్తున్నావు? డాడీ ఎట్లా వెళ్తున్నావు?
ఇలా పోనా?
నువ్వు చల్లుతావా? స్కూల్ పోతావా? స్కూల్కే పోవాలి నాన్న, మంచి చదువుకొని జాబ్ చేయాలి.
ఇలా పోతా అసలు.
ఎందుకు?
ఇలా పోతా.
ఏం దిగబడదు, ఏం పోదు లోపలికి, ఏం పోవు.
ఇలా ఇలా ఇలా.
అలా కూడా పోవు నాన్న, కాలు ఒక్కటే లోపలికి పోతుంది అంతే.
మొత్తం?
మొత్తం పోదు.
స్విమ్మింగ్ పూల్ అయితే మొత్తం పోతుందా? ఈ నొప్పి రాకే తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? ఎందుకు ఏడదాకింది దెబ్బ? ఆ టెంకంటే ఎత్తుకుపోయి డాడీ కంటికి పోరాదా?
ఈ టెంకనా?
ఆ.